అబ్షాలోము దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడని దావీదుకు ముందే తెలుసు. చాలా మంది చెప్పారు, అయ్యా నువ్వు మాట సెలవిస్తే చాలు వాడు తలకాయ తీసుకొచ్చేస్తామన్నారు. కానీ దావీదుకు తెలుసున్నప్పటికీ కూడా దావీదు తన కొడుకు విషయమై ఎప్పుడు కూడా నెగిటివ్ మైండ్ పెట్టుకుని ఉండలేదు, పాజిటివ్ గానే పెట్టుకున్నాడు. అబ్షాలోముకు రెచ్చగొట్టిన వాళ్ళు ఉన్నారు. ఏమన్నారు తెలుసా? అబ్షాలోమా, నీ తండ్రి ఇలా బతుకుండడం నువ్వెప్పటికీ రాజు అవ్వలేవు, ప్రజలు కూడా నీ పైన అంత దయ చూపించరు, కాబట్టి ఓ పని చేద్దాం, దావీదు అన్నవాడు నీ తండ్రిని చంపేసి, ఎంత ఆలోచనలు ఇస్తున్నారు చూడండి, చంపేసి నిన్ను రాజుగా చేస్తే బాగుంటుందని అంటే, అందులో ఒక మంచి దేవుని యందు భయభక్తులు కలిగిన ఒకడు ఏమంటాడు తెలుసా? దావీదుని ఎదుర్కోవటం మన తరము కాదంటాడు. దేవుడు వాళ్ళ అభిప్రాయాన్ని చంపేశాడు అక్కడ. అంటే ఇక్కడ అబ్షాలోము ఎలా ఫిక్స్ అయిపోతున్నాడు తెలుసా? అబ్షాలోము ఫిక్స్ అవుతున్నాడు. ఏమని? చెప్పుడు మాటల అభిప్రాయానికి తల వంచుతున్నాడు, చెప్పుడు మాటలకి ఊకొడుతున్నాడు, చెప్పుడు మాటలకి నిర్ణయం చేసుకుంటున్నాడు. కన్న తండ్రిని కూడా చంపడానికి తెగించే మైండ్ ఎందుకు వచ్చేసిందో తెలుసా? చెప్పుడు మాటలు. జాగ్రత్త, నీ చెవులు జాగ్రత్త. ఎవరు నీ చెవు దగ్గరకు వచ్చి ఏ ఊసులు చెబుతున్నారో నీ చెవులు జాగ్రత్తగా పెట్టుకోవాలా. నువ్వు సంఘంలో నుంచి దూరం అయిపోతావు, కుటుంబాల మధ్య దూరం అవుతావు, రక్త సంబంధంలో దూరం అయిపోతావు, ప్రేమకు దూరం అయిపోతావు. నీకెవ్వరు స్నేహం అనేది లేకుండా చేసేసుకుంటావు. ఎందుకో తెలుసా? చెప్పుడు మాటలకి. ఒకవేళ నీకు తెలుసుందా అయినా సరే, నువ్వైనా సరే ఎదుర్కొంటూ నిలబడు, ఎదుర్కొంటూ నిలబడు. దేవుడు నీకు దీవెనకరంగా మారుస్తాడు, దాన్ని కీడును మేలుగా మార్చేస్తాడు నా యేసయ్య. హల్లెలూయా. యేసయ్యకు తెలీదా? యేసయ్యకు తెలీదా నన్ను సిలువేస్తారని? యేసయ్యకు తెలీదా? కొరడాలతో కొడతారని తెలీదా? పిడిగుద్దులు గుద్దుతారని తెలీదా? మేకులు దిగకొడతారని తెలీదా? అన్నీ తెలుసు కూడా ఆయన సిలువకు ఎదురెళ్ళాడు. సమస్యలకు ఎదురెళ్ళాలి, పరిస్థితులకు ఎదురవ్వాలి, నెగిటివ్ మైండ్ సెట్కి నువ్వు పాజిటివ్గా ఎదురవ్వాలి. వా, ఎదురెళ్ళాలంతే. అవతల వాళ్ళు నీ మీద విరోధతనంగా ఉంటే నువ్వు మంచితనంతో ఎదురెళ్ళు. అవతల వాళ్ళు నీకు నీ మీద ద్వేషంతో పగతో నీ మీద ఉంటే నువ్వు ప్రేమతో ఎదురెళ్ళి ఢీకొట్టు. నిన్ను ఢీకొట్టినోడు ఎవడుంటాడో చూద్దాం. నా పిల్లలు అర్థమవుతుందా? కుటుంబాల్లో, బంధువుల్లో, రక్త సంబంధికుల్లో, మంచితనంలో, సంఘాలలో కూడా ఇదేనండి. ప్రాముఖ్యంగా సంఘాలలో కూడా ఇదే బుద్ధి వస్తుంది.